పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు సర్పంచ్గా 24 సంవత్సరాలు పనిచేసి ఆకివీడు గ్రామాన్ని నగర పంచాయతీ స్థాయికి ఎదిగేలా కృషి చేసిన స్వర్గీయ కీర్తిశేషులు వీరమల్లు రామకృష్ణారావు గారి వర్ధంతి సందర్భంగా మార్చి 30 ఆదివారం మాదివాడ బస్టాండ్ వద్దనున్న కంస విగ్రహానికి పూలదండలు వేసి పుర ప్రముఖులు ఘనంగా నివాళులు అర్పించారు.
ఆకివీడు నగర పంచాయతీ స్థాయికి తెచ్చినటువంటి గత కీర్తిశేషులు శ్రీ వీరమల్లు రామకృష్ణారావు గారికి వర్ధంతి సందర్భంగా ఈవేళ రోజున అందరం కూడా మౌనం పాటించి మేము నివాళులు అర్పిస్తున్నామండి.
నివాళులు అర్పిస్తున్నాం.
అయితే ఆయన్ని జ్ఞప్తి తీసుకోవాల్సిన ఆవశ్యకత ఆకివీడులో పుర ప్రముఖులు అందరికీ కూడా హక్కు ఉందండి. ఆయన్ని తలుచుకోవాల్సిన అవసరం ఉందండి. అంచేత ఏంటంటే మనం ప్రతి సంవత్సరం కూడా వలే ఆయన అడుగుజాడల్లో మనం ఆయన ఆదర్శం తీసుకుని ఈ ఆకివీడు నగర పుర ప్రముఖులు అందరూ కూడా ఈ
ఆయన అడుగుజాడలు ముందుకు నడిపించి
ముందుకు ఆయన ఆదర్శం తీసుకుని నడుస్తారని నేను ప్రార్థిస్తున్నానండి.
రామకృష్ణారావు అనే మహానుభావుడు ఆకివీడికి ఆదర్శమూర్తిగా ఈ మాదివాడ గ్రామంలో గర్ల్స్ హై స్కూలు పరకాల శేషావతారం గారిని తీసుకొచ్చి ఆనాడు మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మహనీయుడిగా మాకు వెంకటేశ్వర స్వామి శివాలయాన్ని మాదివాడ గ్రామానికి తీర్చిదిద్దాక అందరూ కృషితో ఎదరికెళ్ళి ఎంతో అభివృద్ధి కార్యక్రమంలో మాదివాడని ఎంతో కీర్తి చేసులైన వీరమల్లు రామకృష్ణారావు గౌరవనీయులైన మా తండ్రి గారు లాంటి మహానుభావుడు మాకు ఎంతో ఆదర్శమూర్తిగా.
స్వర్గీయ శ్రీ వీరమల్లు రామకృష్ణారావు గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులర్పించే కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. నిస్వార్థపరుడు, నిరాడంబర జీవితం గడిపినటువంటి రామకృష్ణారావు గారు ఆదర్శప్రాయుడు. ఆయన హయాంలో ఆకివీడు అన్ని రకాలుగా అభివృద్ధి చెందింది. ఆయన ఈ ప్రాంత అభివృద్ధి కోసం బస్ స్టాండ్ని ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన కలగా ఆయన నిర్మించినటువంటి ఈ బస్ స్టాండ్ ముందే ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా మంచి విషయం. విగ్రహానికి సహకరించిన దాతలందరికీ కూడా సభాముఖంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాలను చక్కగా నిర్వహించడానికి వీరమల్లు పాండురంగారావు గారు ముందడుగు వేసి నిన్న ఆయన జయంతి కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించారు. ఈ రోజున అనివార్య కారణాల వల్ల ఆయన హైదరాబాద్ వెళ్ళవలసిన కారణంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించగలసిందిగా రమణమూర్తి గారి మీద ఆ బాధ్యతను ఉంచడం జరిగింది.
వీరమల్లు రామకృష్ణారావు గారి మీద వీరమల్లు పాండురంగారావు గారు ఒక పుస్తకాన్ని తయారు చేయడం జరిగింది. అతి త్వరలోనే ఆ పుస్తకాన్ని ఇదే వేదిక వద్ద మనం ఆవిష్కరించుకోవడం కూడా జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని కూడా అందరినీ రావాల్సిందిగా.